ఆయమ్మ, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇప్పుడే టిఫిన్లు గట్రా తినే శుభ్రంగా ప్రశాంతంగా కూర్చున్నాం. ఇప్పుడు వంట మొదలెడదామని చెప్పి బయలుదేరాను. వంట మొదలెట్టాలి కదా మరి, బాతు మీకు కూడా చూపిద్దామని చెప్పి దొండకాయ కొబ్బరికాయ రోస్ట్ ఫ్రై చేద్దామని. ఏమ్మా మీకు తెలుసు చాలామందికి, నా స్టైల్లో నేను చూపించి మీకు చూపిద్దామని చెప్పి రండి చూపిద్దా. ఏమ్మా చూపిస్తాను. అయ్యో దొండకాయలు అర కేజీ కాయలు అయ్యి అమ్మా, అర కేజీ దొండకాయలు, ఒక కొబ్బరికాయ చెక్క, పెద్ద కొబ్బరికాయ ఓ చెక్క అది. ఇదిగో మిక్సీ పట్టుకున్నాను. కోరి ఓపికలు తగ్గిపోయినాయి జనాల దగ్గర. అందంగా కొబ్బరికాయ కొట్టుంటే అలాగే ఆరబెట్టుకోండి కాసేపు దబ్బులిచ్చి ముక్కలు కొట్టేసుకుని సన్నగా కోసుకుని మిక్సీ పట్టేసుకోండి. సింపుల్ పని. ఏమ్మా కోరి అంత కూర్చుని మనకి ఎవరు పెద్దోళ్ళు ఎవరు లేరు అనుకో, ఇబ్బంది పడొద్దు. చక్కగా ఒకసారి అలా కొట్టేసుకుని అలాగా ఉరిమేస్తుంది, వేసేస్తుందో జడి ఫుల్గా కాసేసింది ఎలాండా ఇప్పుడు జడేస్తుంది. అలా కొట్టుకున్నారనుకో చక్కగాను ఇలాగ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది మనం ఇదే ఆంతుల్లో అనుకో నూనెలో తేవేసి ఆంతుల్లో వేస్తారు, అది వంటోళ్ళు కాబట్టి అంత ఖర్చు మనకు అవసరం లేదు. తక్కువ బడ్జెట్లో చూపిస్తాను మీకు మన ఇంట్లో చేసుకునేలాగా. ఓకేనమ్మా? ఇప్పుడు మనం అదే చూపించాలని ఒక అర కేజీ నూనె వేసి దేవేసి మీకు చూపించక్కల్లా, మనం చేసుకునేలాగుంటే మనం కూడా చేసుకోవచ్చు చక్కగా. ఇదిగో అందులో వాళ్ళు అది వేస్తారు, మనం ఇది వేస్తాం. ఇదిగో మీకు దొండకాయ ఎప్పట్లో ఇంకో స్టైల్లో కూడా చూపిస్తా. దొండకాయ ఎప్పుడు 4 రకాలుగా పెడతాను, 4 రకాలుగా కూడా చూపిస్తాను మీకు. ఒకసారి దొండకాయ చూపించాను అని అనుకోకలేదు, ఓకేనమ్మా? మీకు అందంగా చూపిస్తాను. దొండకాయ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకుని కూడా దగ్గరగా కూర కింద వండుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. నీళ్ళు ఎక్కలేదు. అది దొండకాయ గుత్తొంకాయ వండుకోవచ్చు, దొండకాయ ఇగురు వండుకోవచ్చు, మసాలా కర్రీ బోల్డ్ ఉన్నాయి ఇందులో. మీకు దొండకాయ ఇదే ఫస్ట్ టైం చూపించడం. ఏమ్మ ఇదిగో ఫస్ట్ ఫ్రైతో వస్తుంది అనమాట. ఇవి నేను కోసుకున్నాను, నేను చందాలప్పుడు కోసుకుని అలా పేనకాయలు ఆరబెట్టేసాను. రోస్ట్ ఫ్రై మాట 2 రోజులైనా ఉంటుంది, ఏం పాడవదు. ఇగోరా ఏడుశనగ భద్రం ఇలా వేపుకుని ఉంచుకుంటాను నేను చట్నీకి. ఇదిగో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, తొక్క, మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఓకేనమ్మా? అది ఇదే దొండకాయ ఇప్పుడు ఇంకొక రాగం కూడా చూపిస్తాను, 4 రకాలు కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు దొండకాయ ప్రాసెస్ కాడికి వచ్చానమాట నేను చూపిద్దాం. ఇందులో మజ్జిగ చారు కానీ, చింతపండు చారు కానీ, సాంబార్ కానీ దేంట్లోకైనా టచింగ్ సూపర్ ఉంటుంది. ఇదిగో నిన్న బజ్జీ వేసాను ఇంట్లో, మైసూరు బజ్జీ వేసాను. ఇంకా చూపించే టైం లేదు టిఫిన్కి, ఇంకా అందుకని చెప్పి ఇదిగో కాకుండా అనమాట శుభ్రంగా వడకట్టేసుకుని ఇలా పెట్టుకుంటాను.
నీసు మసాలా నూనెలు అయితే వాడకూడదు, కానీ మన బజ్జీలు గట్ట వేసుకున్న నూనెలు గట్ట ఇలాగ ఏపుళ్ళకి వాడేసుకోవచ్చు. ఓకేనమ్మా? ఇదిగో ఇవన్నీ వేసేస్తున్నా. ఇదిగో గుళ్ళు కూడా వేసేస్తున్నా. మీకు ఇది ఫస్ట్ టైము, ఇంకా 3 రకాలు ఉన్నాయి వేపుడు చూపిస్తాను. ఓకేనమ్మా? చక్కగా చేసుకోండి. ఇప్పుడు ఇదే అంతులు అయితే ఏం చేస్తారంటే నూనెలో దేవేసి మనకి దేవి గుళ్ళు కూడా దేవి చూపిస్తారు. అంతకొచ్చేందుకు మనకి మన ఇంట్లో తినేదే కదా, చక్కగా చేసుకోవచ్చు. కరివేపాకు ఇంక లేదా బంగారం? కరివేపాకు అంటే ఫేవర్ కదా మనం. వచ్చేది ఇదిగో చిటపట్ల గోత్రంలో పోతుంది. అదిగో చూసావా? అదే తంతు. గరిట్లు కొద్ది పెద్ద కొనుక్కొచ్చింది పాప. ఈ మూకుళ్ళకి ఇదిగో ఇంత దూరాన్ని ఉండడానికి మీటరు కొనుక్కొచ్చింది. ఎందుకంటే దగ్గరగా ఉండి చేతులు, ఇప్పుడు నేను చాలా దూరంలో ఉన్నాను, ఒక 2 అడుగుల దూరంలో వెనక్కి. ఇదిగో శనగపప్పు, మినపప్పు, వేరుశనగ గుళ్ళు, జీలకర్ర, ఆవాలు. ఓకేనమ్మా? కరెక్ట్గా చూసుకోండి మెజర్మెంట్. ఇదిగో చక్కగా ఇది రోస్ట్ ఫ్రై కాబట్టి ఓ బాక్స్లో పెట్టుకుంటే మీకు 4 రోజులైనా ఉంటుంది పాడవకుండా. ఏ సరుకు నిల్వ ఉండట్లేదురా, బయట పెట్టుకోకండి. కొనేస్తున్నాం కదా, ఒక్కొక్కళ్ళు 1,00,000 రూపాయల ఫ్రిడ్జ్, 50,000 ఫ్రిడ్జ్లు, ఇవన్నీ అందులో పెట్టుకుంటాకే. మరి జోక్ ఏంటో తెలుసా, మీకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటలేదా అని అడుగుతున్నారు. వేడి వేడి తింటారా అంటలేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటలేదా మీరు, ఇదో ఫ్యాషన్ అయిపోయింది. మా అమ్మగారు కానీ మా అక్కయ్య గారు కానీ కాంప్రమైజ్ అయ్యేవారు కాదు. ఫ్రిడ్జ్లో పెట్టిన కూర మాకు వేయకమ్మా అనేవారు. అది అలా మాట. ఇదిగో ఎగిపోయింది. ఇప్పుడు నేను దొండకాయలు పోసేస్తాను. అర కేజీ కాయలు. ఇదిగో ఎప్పుడు కూడా ఇలా కోసుకుని దొండకాయ సగం కోసుకుని చీరికలు చీరుకోండి. ఇదిగో ఎలా ఉన్నాయి. ఇగో మీకు ఇంకా వివరంగా చూపిస్తాను, పెట్టమ్మ ఇలాగా. ఇదిగో దొండకాయ అడ్డంగా కోసి 4 బద్దలు వస్తుంది. ఇంకా అసలు ఏమంటుకోదు మాట, చాలా బాగుంటుంది ఇలాగా. ఇదిగో వాళ్ళైతే మనకు ఆంతులు అయితే ఏం చేస్తారో నూనెలో దేవేస్తారు, అది మనకు అక్కర్లేదు.
ఫ్యాన్ కింద పెట్టుకోండి, లేదనుకుంటే కదా ఎండ పలుపులో పెట్టుకుంటే ఈ జిగురు వదిలేస్తుంది అన్నమాట మనకి. దొండకాయలు అయితే పెరుగు బిళ్ళ వేసుకోవాలి. ఇలాగా ఫ్రై ఎప్పుడు కూడా సాల్ట్ వేస్తాను. జిమ్ముతాను కదా, చేత్తో వేస్తున్నాను స్పూన్లు. ఇదిగో దొండకాయ ఇటు బెండకాయ ఇటు ఉప్పు ఎక్కువ పట్టదు. పసుపు, ఉప్పు వేసినప్పటికి నీరు అందుకుంటుంది. అదిగో పట్టు వదిలేసింది చూసమ్మా, అది మాట. పిల్లలు తింటలేదు అనకూడదు, మనం పెడతా నేర్పుతూ ఉండాలి. ఇందులో ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్కరికి ఇష్టపడతారు. కొబ్బరి వేసేస్తాను ఇప్పుడు, మగ్గుద్ది. ఇదిగో చూడమ్మా, ఎక్కడైనా మనం కోరుకున్న ఇంక ఇబ్బంది ఏమో కానీ అదిగో మనకు ఆంతుల్లో ఫంక్షన్లో అయితే కారం వేయరు, మనం ఒక స్పూన్ కారం వేసుకుంటే సూపర్ ఉంటుంది. అమ్మా వాళ్ళు ఆంతుల్లో ఫంక్షన్లో ఎందుకంటే లుక్ కనపడడానికే వేయరు అంతే. మనం వేసుకుంటే చాలా బాగుంటుంది, ఎందుకంటే మన ఎల్లుల్లిపాయ కారం కాదు ఇది, బాగుంటుంది. ఒక స్పూన్ అంతే ఫ్లేవర్. ఇదిగో చక్కగా అయిపోయింది చూడండి. మరి ఎంత చక్కగా ఇదే కర్రీ సెంటర్లో తెచ్చుకుంటే 100 రూపాయలకు కూడా రాదు ఈ కూర.
మనం వండుకున్నది చక్కగా బాగుంటుంది. ప్రతిదీ ఓపిక పట్టి చేసుకోవాలి. ఇదిగో 20 రూపాయలు ఇది ఏపుడు కర్రీ సెంటర్లో. కొత్త కొత్త పట్టుకొచ్చేయండి. ఒక 20 రూపాయలు ఫ్రై, క్యాబేజీ ఫ్రై, దొండకాయ ఫ్రై, వంకాయ ఫ్రై, బంగాళదుంపల ఫ్రై. అది మనం చేసుకుంటాంలో చక్కగా మళ్ళీ ఇంకొక రోజు కూడా మిగిలిలా ఉంటుంది. ఇప్పుడు మనకు కావాల్సినంత బట్టి తీసుకుని చల్లారిపోయిన తర్వాత చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మళ్ళీ ఒక గంటకు అన్నం తింటాం మనకు ఆ బాక్స్ బయట పెట్టుకుంటే చక్కగా బాగుంటుంది. అది నా ఉద్దేశం. ఓకేనమ్మా? అది చూడు మనకు రెస్టారెంట్ స్టైల్ ఎంత బాగుందో. మరి ఇంకెందుకు మనం చేసుకుంటే గొడవ ఉండదు. ఓకేనమ్మా? అయిపోయింది ఫ్రై. ఎలా ఉంది నా ఫ్రై? సాయం చెప్పేస్తుంది, చెప్పినట్టు ఏమీ లేదంటుంది మా సీతమ్మ, మా ఫ్రెండ్ ఇక్కడే ఉంది. నువ్వు చెప్పేస్తావు, నువ్వు చెప్పినట్టు ఏమీ లేదమ్మా, నువ్వు చెప్పినట్టు మేము చేయలేకపోతున్నాం అంటే చెయ్యాలి మరి, చేసుకుంటేనే బాగుంటుంది. ఓకేనమ్మా? మరి చక్కగా ఇలా చేసుకోండి. మళ్ళీ మంచి రెసిపీతో మేము ముందుకు వస్తుంది మీ సాయమ్మ. ఇలా చెప్తున్నానని అనుకోవద్దు. ఏ బంగారం చక్కగా చేసుకుని మీరు మళ్ళీ నాకు మీరు మర్చిపోయారు కామెంట్స్ పెట్టండి, చదువుతాం అమ్మా. కామెంట్స్ పెడుతున్నారు చాలామంది, దానికి నేను రిప్లై ఇస్తున్నాను. కొన్ని కొన్ని అడుగుతున్నారు, మా ఇంట్లో ఉన్నాయి చూపిస్తున్నాను. ఓకేనమ్మా? మీరు కామెంట్ రూపంలో తెలిపారనుకో చక్కగా మళ్ళీ మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా? మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.